రాజకీయ కక్ష సాధింపు చర్యలు ప్రతిపక్షాలపై ఆరోపణ చేయడం మానుకోవాలని కో కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడలోని నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు. లిఫ్ట్ల ప్రకటనల పేరుతో కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా చేస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలో రుణమాఫీ అసంపూర్తిగా అమలు చేశారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉకదంపుడు ఉపన్యాసాలు మాని రైతులకు వెన్నుదన్నుగా నిలవాలని హితవు పలికారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ పదమూడు నెలల నుంచి హడావుడి కార్యక్రమాలు, మంత్రుల రాకపోకలు, శంకుస్థాపనల పేరు మీద శిలాఫలకాలు తప్ప ఇక్కడ జరిగిన అభివృద్ధి శూన్యం. ఇవాటి వరకు ప్రారంభోత్సవాల పేరు మీద కొబ్బరికాయలు కొడుతున్న రోడ్లు, భవనాలు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మా హయాంలో మంజూరు చేసిన నిధులు, పూర్తి చేసిన పనులు ఆ రోజు ఎన్నికల కోడ్ సందర్భంగా మేము చేయలేని ప్రారంభోత్సవాలకు కొబ్బరికాయలు కొట్టి హడావుడి చేస్తున్నారు తప్ప ఇవాటి వరకు ఈ ప్రభుత్వంలో కొత్తగా ఒక్క రూపాయి నయా పైస బిల్ల తీసుకొచ్చింది లేదు, తట్టెడు మట్టి ఎక్కడ పోసింది కూడా లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి హడావుడి.